హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ముందటి వీడియోలో నేను ఒక భావం పంచుకున్నానండి. ఎప్పుడైతే కోకిలలు మౌనం పాటిస్తాయో అప్పుడు కప్పల అరుపుల హోరు పెరిగిపోతుంది. కాబట్టి సమాజంలో బాధ్యత కలిగినటువంటి, విజ్ఞత కలిగినటువంటి వారు తమ వాయిస్ వినిపించవలసి ఉంటుంది. లేకపోతే కప్పలే కప్పల అరుపులే ప్రముఖమైపోయి సమాజం తప్పుదారి పడుతుంది అని. ఇది భర్తృహరి శ్లోకం అండి. భావం గుర్తుంది. శ్లోకం ఎక్కడ రాశానో అది మిస్ప్లేస్ అయ్యింది. అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నాను కనీసం ఐదారు సంవత్సరాల నుండి. అది నేను నాకు అందు లభ్యం కాలేదు. అయితే మరో శ్లోకం, దీనికి విపర్యయ భావం ఉన్న శ్లోకం నా దగ్గర ఉంది. నేను ఇప్పుడు మీతో పంచుకుంటాను. భద్రం కృతం కృతం మౌనం కోకిలైర్జలదాగమే దర్దురా యత్ర వక్తారః తత్ర మౌనం హి శోభనం. ఎప్పుడైతే కప్పల అరుపులకే ప్రాముఖ్యత ప్రచారము ఉందో అప్పుడు కోకిల మౌనంగా ఉండడం శోభనంగా ఉంటుంది, శోభిస్తుంది అని. సమాజానికి కీడు కలిగించేవే ఎక్కువ ప్రచారితమవుతాయనడానికి ఉదాహరణ అండి ఈ శ్లోకం. నిజమే, ప్రతిదీ ద్వంద్వం ఉంటుంది. కానీ టోటల్ సొసైటీకి ఇప్పుడు ఒక గ్రూప్లో అందరూ వాళ్ళే అరుస్తున్నారనుకోండి, ఆ left over left over is the right thing. నేను గతంలో కామవరంలోనే శ్రీ సద్గురు శివరామ అవధూత ఆశ్రమం అనే ట్రస్ట్ వాళ్ళు నడిపే ఆశ్రమంలో ఉండేదాన్ని. అక్కడ ఇదే పరిస్థితి వస్తే వదిలేసి హిమాలయాలు వెళ్ళిపోయాను. తర్వాత మా ఊరి పిల్లలు లేదమ్మా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు అని అంటే ఒక చిన్న కుటీరం, నాలుగు సెంట్లు అంటే రెండు వందల గజాలకు కూడా కొంచెం తక్కువే, అందులో ఒక రేకులు గది వేసుకొని చుట్టూ నాలుగు మొక్కలు పెంచుకొని ఇక్కడే నివసిస్తున్నాను. అది ఒక చిన్న గ్రూప్కి అయితే అప్లికబుల్, బట్ టోటల్ సొసైటీకి అయితే not అప్లికి అప్లికబుల్. టోటల్ సొసైటీకి అయితే కోకిలలు మౌనం పాటిస్తే, విజ్ఞత కలిగిన వారు మౌనం పాటిస్తే, అంతో ఇంతో విజ్ఞత అందరికీ ఉంటుంది. కాబట్టి కుతర్కాలున్నాయని తర్కం తెలిసిన వారు మాట్లాడడం మానేయకూడదు. ఒక గ్రూప్లో, ఒక సత్సంగంలో, ఒక మీటింగ్లో అయితే ఆ let it, but total సొసైటీకి అయితే అది చాలా కీడు కలిగిస్తుంది. కాబట్టి ఎక్కడ ఎంతవరకు దేనికి పరిమితి ఉందో తెలుసుకోవాలి. ఆ వివేకం తప్పనిసరిగా కావాలి. అందుకే వివేక చూడామణి వంటి ఎన్నో ఉత్తమ రత్నాలను మనకి జగదాచార్యులు జగద్గురు ఆదిశంకర్లు ఇచ్చి ఉన్నారు. దాన్ని తెలుసుకుంటే మనకి సమాజం ఎలా ఉంది, అందులో మన పాత్ర ఏమిటి, మనం ఏ విధంగా మనల్ని మనం మెరుగుపరుచుకోవాలి. పోటీ అన్నది ప్రక్కవారితో కాదండి, మనతో మనకే, కాలంతో. నిన్న ఎలా ఉన్నాము, ఈరోజు ఎంతవరకు మెరుగుపడ్డాము, మన ఎబిలిటీస్, మన బలాలు మెరుగుపడాలి, బలం అవ్వాలి, బలహీనతలు తరగు తరుగుపడాలి, నిర్మూలింపబడాలి.
ప్రతి వ్యక్తి అలా మనల్ని మనం ఎప్పుడూ చెక్ చేసుకుంటే, అందుకే ఆంతరదృష్టి అనేది. ఈ మర్మం మరింత బాగా మీకు దగ్గరలో ఉన్న మీ గురువుల్ని ఆశ్రయించి లేదా మీ పెద్దలతోనూ ఇంటలెక్చువల్స్తోనూ చర్చించి ఈ భావం యొక్క లోతుల్ని మీరు తెలుసుకుందురుగాక. ఆ విధంగా ఈశ్వరుడు మిమ్మల్ని నడిపించుగాక అని కోరుతూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.